2024 ఎలక్షన్స్, 2024 ఎలక్షన్స్ చూస్తుంటే అసలు మైండ్ అంటే మైండ్ పోయిందనే చెప్పుకోవచ్చు. దిమ్మ తిరిగిపోయింది నాకైతే. ఏంది ఇంత దారుణంగా, ఇంత దారుణంగా! నేనైతే కనీసం ఒక 10 రోజుల దాకా, అంటే వారం వారం 10 రోజుల దాకా అది జీర్ణించుకోలేకపోయా. ఏంటి అసలు ఇంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పేంది? నేనైతే ఏదైతే ఎలక్షన్ స్టార్ట్, అది కౌంటింగ్ స్టార్ట్ అయ్యి ఏదైతే టీడీపీ పార్టీకి 20 సీట్లు వచ్చాయి, 20 సీట్లు వచ్చేదాకా అసలు నేను అప్పుడు చెప్పా, ఏం అవసరం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు, లాస్ట్ మినిట్ దాకా చూడాలి అనే విధంగా ఒక షార్ట్ వీడియో కానీ తీసి పెట్టా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత నమ్మకం, ప్రజా పరిపాలన అలా అందించాడు, బడుగు బలహీన వర్గాలకు అందరికి అండగా ఉన్నారు. ఏదైతే కంపెనీలు అయితే చాలా అంటే చాలా అభివృద్ధి, రాష్ట్రంలోనే సంచలనం సృష్టించాడని చెప్పుకోవచ్చు. అంతగా పెను మార్పులే సృష్టించారు జగన్మోహన్ రెడ్డి గారు. అట్టాడి నాయకుడు ఓడిపోతాడంటే ఎవరు ఊహించరు. ఆల్మోస్ట్ నేనే కాదు, చాలామంది అంటే కోట్లలో జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు కాకపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారే ఖచ్చితంగా గెలుస్తారు, అంటే మెజారిటీ రాకపోయినా సరే గెలుస్తారు, సీఎం ఫామ్ చేస్తారని కుండ బద్దలు కొట్టినట్టు చాలా వందల సర్వేలు కానీ అలానే చెప్పాయి, చాలా సర్వేలు. కానీ ఏదైతే సాయంత్రం మధ్యాహ్నం 12 కల్లా క్లియర్ కట్గా తెలిసిపోయింది టీడీపీ గెలుపు, టీడీపీ వైసీపీ ఓటమి అని. ఓటమి అంటే ఏదో మామూలుగా ఓటమి అని అనుకోవచ్చు, కానీ ఘోరంగా ఏదైతే 11 సీట్లు, 11 సీట్లు అంటే 151 సీటు వచ్చిన వైసీపీ పార్టీకి 11 సీట్లు కట్టబెట్టారంటే అది నమ్మే విషయమేనా? అసలైతే నాకు నమ్మబుద్ధి కాలేదు. చాలామంది నేను వాదించా, ఏమని, ఒక స్టూడెంటు గతంలో 95 మార్కులు వచ్చిన స్టూడెంటు నెక్స్ట్ ఇయరు 0 మార్కుతో ఫెయిల్ అయిందంటే ఆయన ఎగ్జామ్ రాయకపోతేనే ఫెయిల్ అవుతాడు తప్ప రాసినా సరే కనీసం పాస్ మార్కులు అయినా పాస్ అవుతాడు. అలా విధంగా జగన్మోహన్ రెడ్డి గారు 100కి 100% చేశాడు. అంత వ్యతిరేకత, ప్రజా వ్యతిరేకత ఏముంది జగన్మోహన్ రెడ్డి గారికి? ఇదేదో మొత్తానికైతే పెద్ద స్కామే జరిగిందని నేనైతే చాలా కుండబద్దలు కొట్టినట్టుగా నమ్మా. కానీ వాస్తవానికి 100కి 100% 2024 ఎలక్షన్స్ దారుణంగా అంటే దారుణంగా భారీ స్కామే జరిగిందని చాలా చాలా పెద్ద పెద్దోళ్ళు దీన్ని చెప్పారు. లాయర్స్ కానివ్వండి, ఏదైతే పక్క రాష్ట్ర సీఎంలు కానివ్వండి, చాలామంది ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ ఈవీఎంలో తేడా జరిగినాయి, మొత్తానికైతే యాక్ట్ చేశారు, మొత్తానికి తారుమారు చేసి ఈసారి గెలిచారు. జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి అంత దారుణంగా ఓటమి పాలు అవ్వరు అనే విధంగా చాలామంది చెప్పారు. ఇప్పుడు లేటెస్ట్గా ట్విట్టర్ అంటే ఎక్స్ చైర్మన్ అతను కానీ కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. పక్క ఏరే దేశంలో కానీ ఇలా జరిగాయి. ఈ ఈవీఎంలు అనేవి చాలా అంటే చాలా దారుణం. ఖచ్చితంగా ఇవి అయితే మార్చాలా. ఇవి ఉంటే చాలా ప్రమాదం. మనం వేసిన ఓటు అది మనకి అర్హత ఉందా లేదా అనే విధంగా ఉంది. ఇవైతే చాలా దారుణంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఇలా ఓడిపోవటానికి కారణం అవే. కేంద్రంలో భారీ కుట్ర అనే జరిగిందని అతను కానీ చెప్పాడు. నేను కానీ 100% నమ్మా, ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి కానే కాదు అని.